హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో famous అయిన లింగయ్య ఇడ్లీ సెంటర్ చట్నీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీలో ఒక పౌడర్ అయితే కలుపుతారు, దానివల్ల చట్నీ టేస్ట్ అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అక్కడ ఇడ్లీలు వడ కూడా అమ్ముతారండి. చట్నీ అయితే చాలా famous అన్నమాట. ఈ చట్నీ ఎలా చేసుకో చూపించేస్తాను, పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 1 కప్ పల్లీలు వేసుకొని సిమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మారుతాయి పల్లీలు వచ్చేసి. హై ఫ్లేమ్లో పల్లీలు అనేది వేయించకూడదు, పైన వేగుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. కంపల్సరీ సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా పట్టుకుంటే పొట్టు ఊడిపోవాలన్నమాట. పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అదే కడాయిలో స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు వెల్లుల్లి రెబ్బలు ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లోనే వేయించుకోవాలి. ఆల్రెడీ పల్లీలు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒకసారి మంచిగా పల్లీలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. కంపల్సరీ స్టవ్ అయితే ఆఫ్లోనే ఉండాలి అండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, చట్నీ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సీక్రెట్ పౌడర్ అయితే చూపించబోతున్నాను. స్టవ్ వెలిగించి ఇంకో కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ మినపప్పు అయితే వేసుకోవాలి. ఇలా 3 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకొని సిమ్లోనే మినపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మినపప్పు అనేది కాస్త కాస్త కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆపేసేయాలి. చల్లరాక మిక్సీ జార్లోకి తీసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బౌల్లో చట్నీ ఉంది కదా, ఆ చట్నీలో ఈ పౌడర్ అయితే వేసేయాలి. ఈ పౌడర్ వేయడం వల్ల చట్నీ అనేది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదేనండి సీక్రెట్ పొడి. ఈ పొడి వేసేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది లింగయ్య famous idli centre chutney అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇడ్లీలతో సర్వ్ చేసుకుంటున్నాను నేనైతే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ లింగయ్య టిఫిన్ సెంటర్ idli chutney అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో కూడా చెప్పండి. ఒక్కొక్క ఇడ్లీ ముక్క తుంచుకొని తింటుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.